ఒంగోలు నగరంలో అర్హులైన ప్రతి ఒక్కరికి ఈ నెల ఇరవై నుండి ఇరవై ఐదో తేదీ లోపల ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా ఇళ్ల పట్టాలు అందజేస్తామని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. పేదలకు ఇళ్ల పట్టాలు అందజేసే కార్యక్రమాన్ని వేగవంతం చేశామన్నారు. అధికారులతో కలిసి బాలినేని శ్రీనివాసరెడ్డి యనగ్రహారం గ్రామంలో పర్యటించి ఇంటి నివేశన స్థలాలను సేకరించిన భూములను పరిశీలించారు. ప్లాన్లను పరిశీలించి అధికారుల నుంచి వివరాలను అడిగి తెలుసుకున్నారు. రైతులతో సమావేశం నిర్వహించారు. బాలినేని రాక సందర్భంగా అగ్రహారం వాసులు, పార్టీ నాయకులు బైక్ ర్యాలీ నిర్వహించారు. అగ్రహారం పోలేరమ్మ గుడిలో పూజలు నిర్వహించారు.
శివన్న ఎనికి ఎనికి.
ఒంగోలులో ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం ఒక కొలిక్కి వచ్చిందని, ఇరవై ఐదు వేల మందికి త్వరలోనే ఇళ్ల పట్టాలు అందజేస్తామని బాలినేని అన్నారు. రైతుల దగ్గర నుండి సేకరించిన భూములకు ఎనభై శాతం మందికి డబ్బులు జమ చేయడం జరిగిందని, మరో రెండు రోజుల్లోనే మిగతా రైతులు అకౌంట్లో డబ్బులు వేస్తామని తెలిపారు. భూములను సంతోషంగా ఇచ్చిన రైతులకు కృతజ్ఞతలు తెలిపారు. ఇళ్ల స్థలాల విషయంలో రాజకీయాలకు తావు లేకుండా నిష్పక్షపాతంగా జరిగేలా అధికారులను ఆదేశించడం జరిగిందన్నారు. మౌలిక వసతులు పూర్తి స్థాయిలో కల్పించడం జరుగుతుందన్నారు.
ఒంగోలు పట్టణం సంబంధించి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఇళ్ల పట్టాల విషయం మరి ఒక కొలిక్కి రావటం, దానికి సంబంధించి మేము మొదటి నుంచి చెప్తున్నాం, ఇరవై ఐదు వేల మందికి పట్టాలు ఇస్తామని చెప్పి చెప్పటం చెప్పడం జరిగింది. దాని ప్రకారమే రెండు వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలు మరి ఈ ఇళ్ల స్థలాలకు కానీ ఈ రోడ్డు డెవలప్మెంట్ కానీ ఇవ్వటం జరిగింది. రెండు వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలు మరి కలెక్టర్ గారి అకౌంట్లో రావటం, మరి ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఈ మల్లేశ్వరపురం అగ్రహారం సంబంధించినటువంటి రై రైతులు అందరికి కూడా దాదాపు ఒక ఎయిటీ పర్సెంట్ ఆఫ్ రైతులకి ఆల్రెడీ డబ్బులు వేయటం జరిగింది. ఇప్పుడు దాదాపు యాభై నాలుగు మంది రైతులు ఇంకా పెండింగ్ ఉంటే దాన్ని ఇరవై తొమ్మిది మంది రైతులకి ఈరోజు క్లియర్ చేయటం జరిగింది. వాళ్ళకి ఇరవై ఇందాక చదివినటువంటి ఇరవై తొమ్మిది మందికి డబ్బులు వేయటం జరుగుతుంది. ఇంకా మిగతా వాళ్ళు ఏంటంటే వాళ్ళ అన్నదమ్ముల డిస్ప్యూట్లు అట్లా ఉన్న వాళ్ళకి కొద్దిగా పెండింగ్ ఉంది. దాన్ని అన్నీ కూడా సెటరేట్ చేసి వాటి వాళ్ళందరూ కూడా డబ్బులు ఇచ్చేదానికి డబ్బులు అయితే సిద్ధంగా ఉన్నాయి. వాళ్ళ డిస్ప్యూట్ వల్ల కొంచెం పెండింగ్ ఉన్నాయి తప్ప వేరేది ఏం లేదు. వాళ్ళకి ఎవరికైతే కరెక్టో వాళ్ళకి డబ్బులు ఇవ్వటం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఒకటే చెప్తా ఉన్నాం, అధికారులకి ఫుల్ ఫ్రీడమ్ ఇవ్వటం జరిగింది. నిష్పక్షపాతంగా ఎవరికైతే ల్యాండ్ ఎవరిది ఉందో వాళ్ళకి ఇవ్వమని చెప్పి చెప్పడం జరిగింది తప్ప వేరే ఎక్కడ కూడా డిస్ప్యూట్ లేదు. అందరూ కూడా ముఖ్యంగా రైతులు అందరూ కూడా దీనికి సహకారం చేయాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నా. దీనికి సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మరి రోడ్లు కానీ ఇవన్నీ కూడా మరి త్వరగా పూర్తి చేసే కార్యక్రమం చేపట్టడం జరిగింది.
మరి అది త్వరగా మరి సీఎం గారి ప్రోగ్రాం ఇరవై నుంచి ఇరవై ఐదు లోపల సీఎం గారి ప్రోగ్రాం ఉంటుంది. ఈ లోపల అంతా కూడా పూర్తి చేసి పట్టాలు ఆ సీఎం చేతుల మీదుగా ఇక్కడ ప్రోగ్రాం పెట్టి పట్టాలు ఇవ్వడం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం.